అభి,
ఆ అమ్మా.
కొత్తగా జీవి మాల్ అన్నా కదా, ఇగో అక్కడే ఉంది చూడు.
ఆ. ఏది?
అగో ఇప్పుడు రిలయన్స్ డిజిటల్ ఉంది కదా, అగో కడ్డీలు అవి కనపడట్లే.
ఆ. ఆ, ఓకే. ఎప్పుడు అంటున్నా ఓపెనింగ్?
అక్టోబర్ 5వ తారీఖు.
ఇంకా ఎన్ని రోజులు ఉంది? ఇంకా 6 రోజులే ఉందిగా. అప్పట్లోకి అన్నీ అయిపోతాయని.
ఏమో నాకు కూడా అదే డౌట్ అసలు. నేనైతే మొత్తం అయిపోయి మొత్తం లోపల అన్ని సదురుతాన్రేమో అనుకున్నా. మనం ఇప్పుడు కూరగాయలకు వచ్చినాం కాబట్టి ఇటు చూస్తే ఇట్లా చూడంగా సడన్గా అనిపించింది.
భలే ఉందిగా, ఒకసారి దగ్గర పోయి చూద్దామా?
డాడీని బొమ్మను బాబా కొంచెం అటు పోనీవా? ఏ వచ్చిందిరా అసలు చూడ.
ఓ, అమ్మ ఇంకా బయట కంకర మట్టి అంతే ఉన్నాయిగా అమ్మ.
అసలు జీవి మాల్ బోర్డు అనేది ఆ కడ్డీలన్నీ కూడా అట్లనే ఉన్నాయి చూడు. ఇటుకలు ఇంకా పని జరుగుతూనే ఉంది. లోపల అంతా అయిపోయే ఉందా మరి? ఏంది బయటే జరుగుతుందా ఇంకా?
ఏం మరి బయట గ్రనేడ్ లాగా కూడా వేసారుగా మొత్తం బయట పైన.
అవును చూడు. ఆ రోజులలో ఇంత పూర్తి నేను అనుకున్నా అన్ని డెకరేషన్ చేసి బయట ఏనుగుల్లాగా పెట్టి అందరూ ఆటోలు తిరుగుతున్నాయి కదా, అవన్నీ ఉంటాయేమో అనుకున్నారా?
ఉమ్, ఏమో.
ఇగో ఎక్కడుందో తెలుసుగా.
పక్కన చూడు రిలయన్స్ డిజిటల్ ఇట్లా మెలమెల ఆడుతుంది.
సేమ్ అట్లనే అయింది. 6వ తారీఖు వచ్చి 5వ తారీఖు వచ్చి చూడారా, మామూలుగా ఉండదు. నిజానే ఎవరు వస్తుండో తెలుసా నీకు?
ఎవరు?
చెప్పుకో.
తెలియదు.
మన మహానటి సావిత్రి సినిమా చూసినావు కదా, అందులో హీరోయిన్ కీర్తి సురేష్.
ఆ, ఆ,
ఆమె తీసిన ఇంకో సినిమా చెప్పు.
తెలియదు.
ఏ అదే ఆమె కాఫీ షాప్ పెట్టిద్ది.
Miss India.
అవును బాగానే గుర్తుంది పేరు.
అమ్మ మరి 5వ తారీఖు వద్దామా?
డాడీ చెప్పాలా?
మళ్ళా నువ్వు నా చేయి పట్టుకో, తప్పిపోతావు మళ్ళా.
అసలు 5వ తారీఖు ఇక్కడ చూడాలి ఎట్లుంటుందో ఇంకా.
సరే.
నువ్వు ఎప్పుడన్నా హీరోయిన్ని డైరెక్ట్ చూసినావా అభి?
ఇగో నువ్వు నా పక్కనే ఉంది ఒక పెద్ద హీరోయిన్.
అమ్మో బాబు, బిస్కెట్లు ఎత్తుండు. రిలయన్స్ మార్ట్లో బిస్కెట్లు ఉండవు నాన్న, అది ఓన్లీ డిజిటల్ ఎలక్ట్రానిక్.
అయితే అయితే రిలయన్స్ మార్ట్కి పోదాం బా మరి.
ఇటుకలు ఇవన్నీ ఇంకా మెట్లు కడతారు లోపల. వామ్మో. ఇంతకుముందు షాపింగ్ మాల్స్ అంటే కమాన్ బజార్ ఉండే, దాని తర్వాత కస్బా బజార్ అయింది. ఇప్పుడు పెద్ద పెద్ద షాపింగ్ మాల్ అన్నీ ఈ వైరా రోడ్డుకు వస్తున్నాయి
అన్నీ కేకేనే, 2 కేలు.
అన్నీ. చూడు ఇదంతా సండే కాబట్టి అంత ఖాళీ ఖాళీగా ఉంది.
సర్లే.
సరేగా బా.